Tirumala Tirupati దేవస్థానం కొత్త ఈవోగా ఐఏఎస్ అధికారి శ్యామలరావు బాధ్యతలను స్వీకరించారు. తిరుమల శ్రీవారి ఆలయానికి చేరుకున్న ఆయనకు టీటీడీ అధికారులు, ఆలయ పండితులు ఘన స్వాగతం పలికారు. స్వామివారి దర్శనం అనంతరం ఈవోగా బాధ్యతలు తీసుకున్న శ్యామలరావు వెంటనే భక్తుల వద్దకు వెళ్లి వారికి అందుతున్న సౌకర్యాలపై ఆరా తీశారు. శ్యామలరావు బాధ్యతల స్వీకరణ కార్యక్రమానికి మాజీ ఈవో ధర్మారెడ్డి కూడా హాజరయ్యారు. ఈవోగా తనకు అవకాశం లభించడం అదృష్టంగా భావిస్తానన్న శ్యామలరావు టీటీడీ చేసే ప్రతి పనికి బాధ్యతాయుతంగా ఉంటానన్నారు.
ఇలాంటి దేవాలయానికి, ఇంత పవిత్రమైన దేవాలయానికి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా, ఈ ఇలాంటి దేవాలయాన్ని మేనేజ్ చేస్తున్న టీటీడీకి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా రావడం అనేది నా అదృష్టం కింద భావిస్తున్నాను. నేను డ్యూటీ అనేది డ్యూటీ is divine అని భావిస్తాను. అలాగే ఇక్కడ ఈవోగా పనిచేసే అవకాశం దేవుడి ఆశీస్సులు ఉంటే కానీ రాదు. ఆ దేవుడి ఆశీస్సులతో, అలాగే మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నా మీద ఎంతో నమ్మకం ఉంచి ఈ టీటీడీకి ఈవోగా ఇవ్వడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఆయనకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా ఈ దేవాలయానికి సంబంధించిన, అలాగే ఈ దేవాలయానికి అనుబంధంగా ఉన్న చాలా దేవాలయాలు, టీటీడీ కింద ఉన్న దేవాలయాలు అన్నింటిలోని కూడా అడ్మినిస్ట్రేషన్ ఏదైతే ఉందో అదంతా కూడా స్ట్రీమ్లైన్ చేసి భక్తులందరికీ కూడా మంచి సౌకర్యాలు ఉండేలాగా చూసుకుంటాము. అలాగే ఏ పని చేసినా అకౌంటబిలిటీ, ట్రాన్స్పరెన్సీ ఉండేలాగా చూసుకుంటాము.